నా భూమి నాకు ఇస్తలేరు, నన్ను తిప్పలు పెడుతుర్రు. నాకు ఆరోగ్యం మంచిగా ఉంటలేదు, నాకు అచ్చుడు పోవుడు అవుతలేదు. మాకు ఎట్లన్నా చేసి నా భూమి నాకు ఇప్పించాలి.
నా పేరు అనసూయ.
తెలంగాణ ప్రభుత్వం ఆనాడు బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో కాళేశ్వరం ప్రాజెక్టు మన 9వ ప్యాకేజీ sircilla టు మన మానేరు నర్మల మానేరుకు ఉన్న 9వ ప్యాకేజీలో కుంభకోణాల గురించి, ఫ్రాడ్ గురించి, అవినీతి గురించి ఒక 6 నెలల ముందు ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక 6-8 నెలల ముందు కలెక్టర్కి ఇవ్వడం జరిగింది. ఎంక్వైరీ చేయమని కోరడం జరిగింది. అప్పుడు కూడా ప్రెస్ పెట్టడం జరిగింది. కలెక్టర్ గారు దానికి స్పందించి వెంటనే ఎంక్వైరీ చేయించి ఆ రిపోర్ట్ తెప్పించుకోవడం జరిగింది. మరి ఇంకో పక్క కోర్టు ఆర్డర్ కూడా రావడం జరిగింది. ఈ అన్యాయమైన అనసూయ అనే పెద్ద మనిషికి న్యాయం చేయాలని 6 నెలలుగా మేము పోరాటం చేస్తుంటే, మరి ఇది ఆనాడు కేటీఆర్ గారి తప్పిదమా, కేటీఆర్ గారి అలసత్యమా, లేకపోతే ఆనాడు ఉన్న మంత్రివర్యుల ప్రోత్సాహంతో ధరణి పోర్టల్ రకరకాల ప్రతి గ్రామానికి కూడా 1-2 ఇష్యూస్ ఉన్నాయి. ఇది స్పెషల్గా ఏంటంటే ఈ కాళేశ్వరం ప్యాకేజీల సుమారు 10 నుంచి 13, 15 లక్షల కుంభకోణం ఎంఆర్ఓలు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా కలిసి కుంభకోణం చేయడం జరిగింది. దాన్ని వెలికి తీసి కలెక్టర్ గారికి చెప్తే కలెక్టర్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఎంక్వైరీ చేయడానికి. కానీ మరి ఈనాడు 6 నెలల నుంచి కూడా అనసూయ గారికి న్యాయం జరగడం లేదు. కాగితాల మీదనే పని నడుస్తుంది. మరి కలెక్టర్ గారు వెంటనే దీనికి ఇంకొకటి కూడా ఆలోచిస్తున్నాం. ఇలా ప్రభుత్వాలు మారినాక కూడా నాయకులు ఏం చేస్తారంటే మస్కా కొట్టి మళ్ళీ నాయకుల పైరవితోనే ఆపడం జరుగుతుందా, లేకపోతే కలెక్టర్ గారు శ్రద్ధ వహించడం లేదా అనేది ఆలోచించి కలెక్టర్ గారు వెంటనే అనసూయ గారికి న్యాయం చేయాలని, ఆమెకు సంబంధించిన, ఎందుకంటే భూభారతి కూడా అయింది, ధరణి వేయింది, భూభారతి వచ్చింది. మరి భూభారతులన్నా అనసూయ గారి 2 ఎకరాలు అనసూయ గారికి ఇవ్వాలి. ఆ కుంభకోణం చేసి రిటైర్డ్ అయినా జాబ్ చేస్తున్నా ఆ వ్యక్తులను శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఈ పోరాటం ఇదే మరి పట్టించుకోకపోతే మాత్రం దీన్ని తీవ్రత చేసి మరి కలెక్టర్ గారిని ఎల్లుండి సోమవారం నాడు కలవడానికి ప్రయత్నం చేస్తున్నాం. సోమవారం నాడు కలుస్తాం. మరి ఈ పరిస్థితిని వెంటనే కలెక్టర్ గారు పట్టించుకోవాలని, దాని మీద శ్రద్ధ చూపించి అనసూయకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రెస్ మీటు అఖిలపక్షం ద్వారా 6 నెలల క్రితమే మేము కలెక్టర్ గారు కలిసి కాళేశ్వరం 9th package కింద జరిగినటువంటి కుంభకోణాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వము అప్పుడున్నటువంటి అధికారులు భూమి లేని వానికి 9th package కింద మరి ఇచ్చారు. అట్లే సల్లానసుడి అయినటువంటి ఒక పద్మశాలి కుటుంబం చెప్పిన ఆమె భూమి 2 ఎకరాల భూమి ఎప్పుడో కొనుక్కున్నది, పాస్బుక్ అన్ని రకాలు ఉన్నటువంటి పరిస్థితిలో ఆమె భూమిని ఎంఆర్ఓ దగ్గర ఉంటున్నటువంటి ఒక సుంకరికి మరి మొన్న అయినటువంటి వ్యక్తికి మార్చారు. మరి ఒక మరి ఎకరం 10 గుంటలు మార్చారు, ఇంకా 30 గుంటలు సర్టిఫికెట్ పెట్టారు. 10 సంవత్సరాల నుంచి ఆమె తిరుగుతూ ఉంటుంది. కోర్టుకు పోయింది, హైకోర్టుకు పోయింది, కలెక్టర్ కూడా ఆర్డర్ ఇచ్చేసిండు వాళ్ళ మీద కేసులు పెట్టమని చెప్పి కలెక్టర్ కూడా ఎవరైతే అధికారులు వాళ్ళందరూ కేసు పెట్టమంటే ఇప్పుడున్నటువంటి ఎంఆర్ఓ గారు మరి వాళ్ళని కాపాడడానికి చేస్తున్నా ఈ కుంభకోణం బయటికి రావద్దు. సుమారు దరిదాపుగా చూసినట్టయితే ఒక 5 నుంచి 6 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది. అవన్నింటినీ కూడా చేసింది, మరి దాన్ని చేస్తలేడు. ఇది ఎంఆర్ఓ గారు కూడా మరి కంటెంప్ట్ కూడా వేసిండు, కంటెంప్ట్ కూడా ఉన్నది. రేపు మాపు అయితే కంటెంప్ట్ కూడా పోతారు. కాబట్టి తక్షణమే ఎంఆర్ఓ గారు ఇది ఏదైతే ఉంటుందో పాస్బుక్ ఇవ్వమని కలెక్టర్ గారు మొన్న కలిసినప్పుడు పాస్బుక్ ఇష్యూ చేయమని కూడా అయితే ఎంఆర్ఓ ఏమంటాడంటే కలెక్టర్ అవే రాస్తాడు, అట్లే రాస్తాడు కలెక్టర్ అని చెప్తాడు. కలెక్టర్ కూడా మరి లెటర్ కానీ కలెక్టర్ ఆర్డర్లు కూడా పాస్ చేయలేదు sircilla ఎంఆర్ఓ. మేము చెప్తుంటున్నాము. మరి సోమవారం నాడు అఖిలపక్షం ద్వారా మరి కలెక్టరేట్ ముందు ధర్నాకు సిద్ధమైనము, ధర్నా చేస్తాము. నిరాదీక్షలు పాస్బుక్ వచ్చేంత వరకు కూడా ఈ ఎంఆర్ఓ మీద మరి తగిన చర్య తీసుకున్న వరకు, కలెక్టర్ తీసుకున్న వరకు కూడా మేము ఉంటాం. ఎంఆర్ఓ గారు మరి కలెక్టర్ అంటే గొప్పలు కాదు, మరి కోర్టు కంటే గొప్పలు. కోర్టు చేసినా కానీ ఇవాళ 9th ప్యాకేజ్లో మొండయ్యకు భూమే కట్టు కాలేదు, మరి ప్యాకేజ్ ఎట్లా ఇచ్చేసినావు? ఇవాళ ఇప్పుడు పెడుతున్న వీళ్ళు అడిగితే నాకు ప్యాకేజీని కట్ చేయి, భూమి కట్ చేయమని చెప్పి ఎవరి భూమి కట్ చేసినావు, ఎవరికి పైసలు ఇచ్చేసినావు ఎంఆర్ఓ గారు? మరి ఇవన్నీ కూడా ఎంత తెలిసి చేస్తున్నారు? భూమి లేని ప్రతి వారికి అక్కడ మోటరే ఉండదు, కరెంటు పై ఉందని రికార్డ్ చేస్తారు, పైపులే ఉండయి, పైపులు ఉన్నాయని రికార్డ్ చేస్తారు, చెట్టే ఉండదు, చెట్లు ఉన్నాయని రికార్డ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా రికార్డ్ చేస్తున్నారు. కాబట్టి తక్షణమే మేము చెప్తున్నాము, సోమవారం నుంచి కలెక్టరేట్ ముట్టడిస్తాము. సల్లా అనసూయకు పాస్బుక్ వచ్చేంత వరకు మేము అక్కడనే ఉండి మరి నిరాహార దీక్ష చేస్తాము, ధర్నాలు చేస్తాము. ఇది ఇంతవరకు విడిచిపెట్టము. మీ ఏదైతే తెలుసుకున్న వరకు కూడా మేము విడవని చెప్పి ఎంఆర్ఓ గారికి హెచ్చరిస్తున్నాం.